ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పదవీ విరమణ ఏదైతే ఉంటుందో ఆ టైము దాదాపు 2021వ సంవత్సరంలో అనుకుంటా, 2021వ సంవత్సరంలోనే 2021వ సంవత్సరంలో కేసీఆర్ హయాంలో బీఆర్ఎస్ ప్రభుత్వము ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 58 సంవత్సరాలున్న ఏజును 58 సంవత్సరాలున్న రైట్ 58 సంవత్సరాలున్న ఏజును 61 సంవత్సరాలకు పెంచుకుంటా నిర్ణయం తీసుకున్నది 2021వ సంవత్సరంలో. అయితే కొత్తగా ఏర్పడ్డది కదా రాష్ట్రము, వాళ్ళ సేవలు వాళ్ళ సర్వీసులు మనకు అవసరము. కాకపోతే అప్పుడు కూడా డబ్బులు లేకనే ఆ తెచ్చిన ఏదైతే వచ్చిన ఆదాయం అంతా ఏదైతే ఉన్నదో ఆ వచ్చిన ఆదాయం అంతా ప్రాజెక్టులు లేకపోతే వాటికి వాటికే పోతా ఉన్నది. కాబట్టి ఇలా ఆ ప్రాజెక్టుకు సంబంధించిన అంశాల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మొత్తం మీద ఆ పైసలు అటే పోతున్నాయి, ఇంకా సంక్షేమ కార్యక్రమాలకు పోతున్నాయి, మూలధన వ్యయానికి పోతున్నాయి. కాబట్టి ఏం చేయాలనో అర్థం కాక వీళ్ళది ఎంత ఒక 3 సంవత్సరాలు పెంచుకుంటా నిర్ణయం తీసుకున్నది 2021లో, 20లోనో 21లోనో కేసీఆర్ ప్రభుత్వం. అప్పుడు ఓ గోండ్రుగప్పలో ఒర్రినట్టు ఒర్రిండ్రు, బెకబెక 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 అని తలిగిండ్రు. మరి ఇలా ఈ ప్రభుత్వం డైరెక్ట్ 61 సంవత్సరాల నుంచి 62 అని అంటారు, కానీ ముందుగా లేదో అట్లా రాయేస్తారు. మరి ప్రభుత్వ ఉద్యోగులు ఏమంటారు ఏం కథ అని చెప్పేసి 62 సంవత్సరాలకు పెంచుతాం, ఒక సంవత్సరానికి పెంచుతాం అని చెప్పేసి అంటారు. కానీ ఈ మిగతా 4 సంవత్సరాలల్లా దీన్ని 65 సంవత్సరాలకు పెంచుకుంటా నిర్ణయం తీసుకుందాము అని చెప్పేసి రాష్ట్ర సర్కార్, ఇవి ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయస్సు అన్నట్లు, ఇది ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును పెంచుకుంటా పదవీ విరమణ వయసు ఏదైతే రిటైర్మెంట్ వయసు ఉన్నదో ఇప్పటికే పాపము వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారంటే దాదాపు ఈ పోలీసు డ్యూటీలు చేసేటోళ్ళు కానీ, లేకపోతే ట్రాఫిక్ పోలీసులు కానీ, లేకపోతే యూనిఫామ్లు వేసుకొని రోడ్ల మీద నిలబడేటోళ్ళు కానీ చాలా అవస్థలు ఎదుర్కొంటారు. నిలబడి నిలబడి వాళ్ళ మోకాళ్ళ చిప్పలు ఎరిగిపోతాయి, కూసుండి కూసుండి జాబులు చేయలేక వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటారు. వీడికి 61 ఏండ్లకే ఇంకా అయిపోయింది కదా ఈ సంవత్సరము అని అనుకొని ఊపిరి పీల్చుకునే టైంకే మళ్ళీ ఇంకో 4 ఏండ్లు పెంచాలని నిర్ణయం తీసుకున్నట్లు ఇక్కడ తెలుస్తా ఉన్నది. చివరికి 65 సంవత్సరాలకు చేస్తారా ఏందన్న అనుమానాలు వస్తూ ఉన్నాయి. మరి దీనికి కారణం ఏందయ్యా అంటే, మరి ఒక్క సంవత్సరం పెంచడం వల్ల మనకు బెనిఫిట్ ఏంది అని చెప్పేసి వాళ్ళు సమీక్ష ఇదివరకే కమిటీలు వేసిండ్రు. భట్టి విక్రమార్క ఏమున్నది, వీళ్ళు కమిటీల పేరుతోని కాలయాపన చేస్తారు, అంతకు మించి ఏమీ లేదు. కమిటీల పేరుతోని కాలయాపన చేస్తారు, అంతకు మించి ఏమీ లేదు. భట్టి విక్రమార్క నేతృత్వంలో ఇదివరకే ఒక కమిటీ వేసిండ్రు. ఆ కమిటీ ఏమి నిర్వహించింది, ఏం చేసింది అని అంటే ఏమి లేదు, గుండు సున్నా. ఆ కమిటీ చేసింది ఏమీ లేదు, గుండు సున్నా.
ఈ గుండు సున్నా అయిన నేపథ్యంలో ఇప్పుడు ఏం చేస్తారంట అంటే మళ్ళా ఈ పదవి విరమణ సమయాన్ని పెంచుతారట. ఇప్పుడు త్రిసభ్య కమిటీ అని వేసింది, మొన్ననే మనం చూసినాం. ఏది దాదాపు ప్రభుత్వ ఉద్యోగులు జంగు సైరన్ లేపిండ్రు రేవంత్ రెడ్డి సర్కార్ మీద. ఇక మేము పోరాటానికి దిగుతా ఉన్నాం, మేము పోరాటానికి సిద్ధమైతా ఉన్నాం అన్న నేపథ్యంలోనే కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రు కదా. నన్ను కోసినా రూపాయి లేదు, నన్ను చంపినా రూపాయి లేదు, నన్ను ఏం చేసినా రూపాయి లేదు, నన్ను కోసుకొని తింటారా మీరు, నన్ను వండుకొని తింటారా మీరు అని చెప్పేసి మాట్లాడిండ్రు కదా. ప్రభుత్వ ఉద్యోగుల పట్ల అసహనం వ్యక్తం చేసిండ్రు కదా. ఎందుకంటే పెండింగ్ డిఏలు దాదాపు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఒక 2 డిఏలు పెండింగ్లో ఉండే. వాళ్ళు దిగిపోయే నాటికి ఒక 2 డిఏలు పెండింగ్లో ఉండే, 2 DS. ఇప్పుడు జూలై వస్తే ప్రతి 6 నెలలకు ఒకసారి ఒక డిఏ ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ జూలై వస్తే, ఈ జూలై అయిపోతే ఇంకో డిఏ కూడా పెండింగ్లో ఉంటుంది. ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి మొత్తం 6 డిఏలు పెండింగ్లో పడ్డాయి. ఇవి 2 పాత 2, ఇవి 4 కలుపుకుంటే మొత్తం 6 డిఏలు పెండింగ్లో పడ్డాయి. ఒక డిఏనో ఏమో ఇచ్చిర్రు. ఏం చెప్పిర్రు ప్రభుత్వ ఉద్యోగులకు వీళ్ళు? పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో, డిఏలు ఏవైతే ఉన్నాయో మేము వచ్చిన 15 రోజులలోనే అన్ని క్లియర్ చేస్తామని ప్రభుత్వ ఉద్యోగులు నిరుద్యోగులను ఏ విధంగానైతే మభ్య పెట్టినరో ప్రభుత్వ ఉద్యోగులను కూడా అట్లనే మభ్య పెట్టినరు. ఇప్పుడు ఏం చేస్తారు? ఆల్రెడీ ఎదురు చూస్తా ఉన్నారు, అబ్బా పదవీ విరమణ అయిపోతే ఆరాంసే కూర్చోవచ్చు ఇంట్లో, చేసి చేసి ఆగమైపోయినాం, ఇల్లు కట్టుకుందాం రిటైర్మెంట్ డబ్బులతో, లేకపోతే బిడ్డ పెళ్లి చేద్దాం, లేకపోతే పిల్లల హయ్యర్ స్టడీస్ కోసం వాడదాం పైసలు అనుకుంటే ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తలేదు రాష్ట్ర సర్కార్. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కనీసం ఇచ్చిన పాపాన పోతలేదు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో అవి ఇచ్చిన పాపాన పోతలేదు. ఇంతవరకు వాటి ఊస ఎత్తలే. ఈ పిఆర్సీలు, ఇటు పోతే పెండింగ్ డిఏలు, ఇటు పోతే ఆర్థిక పరమైన డిమాండ్లు, ఆర్థికేతర డిమాండ్లు, మొత్తం 57 డిమాండ్లు పెట్టిర్రు tge jac తరపున. tge jac తరపున మొత్తం 57 డిమాండ్లు పెడితే ఆ 57 డిమాండ్లలో ఒక్కటి కూడా నెరవేర్చిన పాపాన పోలే. పెండింగ్ డిఏలు, పిఆర్సీలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ప్రమోషన్స్ ఇవేవి పట్టించుకుంటలేదంట రాష్ట్ర సర్కార్. ఇప్పుడు ఉన్న ఫలంగా రిటైర్మెంట్ పైసలు ఇవ్వాలంటే దాదాపు 9,000 కోట్లు ఏమో, 9,000 కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. 9,000 కోట్ల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్, 9 కోట్ల, 9,000 కోట్ల, 9,000 కోట్లే కావచ్చు, రైట్. ఈ 9,000 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ అన్నిటికీ పైసలు ఉన్నాయి, రైతులకు రైతు బంధు ఇచ్చడానికి పైసలు లేవు, అందాల పోటీలకు పైసలు ఉన్నాయి, రైతులకు రుణమాఫీ చేసేందుకు పైసలు లేవు, అందాల పోటీలు నిర్వహించేందుకు ఉన్నాయి పైసలు, కానీ ఇగో ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చేందుకు పైసలు లేవు. హెలికాప్టర్ ఇంకో ప్రత్యేక చాపర్ కొనేందుకు పైసలు ఉన్నాయి, కానీ ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చేందుకు పైసలు లేవు. వాళ్ళ పే స్కేల్ ఏంది, వాళ్ళ కథ ఏంది? సరే పే స్కేల్ ముచ్చట పక్కకు పెడితే ఈ పెండింగ్లో ఉన్నాయి మీరు రిలీజ్ చేయండి ఎంబటే, మేము ఎదురు చూస్తున్నాం. కనీసం ఏదైతే పిఎఫ్ జీపీఎఫ్ ఉంటుందా, ఆ జీపీఎఫ్ పైసలు కూడా మింగుతుండ్రట రాష్ట్ర సర్కారు ఇస్తలేరట.
వాళ్ళ బిడ్డ పెళ్లికో లేకపోతే ఇల్లుకో హైయర్ స్టడీస్కో అవసరమైన పిఎఫ్ కట్ అవుతుంది కదా నెలకు నెలకు, ఆ పైసలు కూడా మింగుతా ఉన్నదట. ఇప్పుడు ఏం చేయలేక అర్థం కాక రిటైర్మెంట్ ఏదైతే ఉంటుందో వయసు పెంచాలని నిర్ణయం తీసుకుంటా ఉన్నదట రాష్ట్ర సర్కార్. మరి ఏం మాట్లాడతారు గవర్నమెంట్ ఉద్యోగులు, ఏం మాట్లాడతారు ఈ అంశం మీద, వాళ్ళు ఏ విధంగా రియాక్షన్ అవుతారు అన్న దాన్ని బట్టి ఒక ఏడాది పెంచన్నా, 2 ఏళ్ళు పెంచన్నా, 5 ఏళ్ళు పెంచాలన్నా పాపం అయితే చాలా గోస ఇబ్బంది. వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ మనిషి ఆయుష్ కాలం తగ్గిపోతా ఉన్నది, రోజు రోజుకు క్షీణించిపోతా ఉన్నది. ఈ మందుల కొల్లి కథ కార్ఖాన పాపం వాళ్ళు కూర్చొని కొలువులు చేసే వాళ్ళు ఉంటారు, నిలబడి కొలువులు చేసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు వీళ్ళు రిటైర్డ్ అయితే కొత్త నోటిఫికేషన్లు వేసి కొత్తలకు జీతాలు ఇవ్వాలి, తర్వాత వీళ్ళు రిటైర్డ్ అయితే పెన్షన్ ఇవ్వాలి, retirement benefits ఇవ్వాలి, వాళ్ళకు నెల నెలకు పెన్షన్ ఇవ్వాలి. మళ్ళీ ప్రభుత్వం మీద భారం పడుతుందని ఇలా వేరే దానికి వేరే దానికి ఖర్చులు పెడితే భారం పడతలేదు, కానీ ఇగో ఇట్లాంటి వాటికి ఖర్చు పెడితే భారం పడుతుందని వాళ్ళు రిటైర్మెంట్ ఏజ్ పెంచే నిర్ణయం తీసుకున్నట్లు ఇక్కడ తెలుస్తా ఉన్నది. రేపు రేపు చూద్దాం. ఇది ఒక ఇప్పుడు కదా నిరుద్యోగులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఒక హింట్ జారీ చేస్తామంటారు కదా, వాళ్ళు కూడా తెలివిగా ఒక హింట్ జారీ చేస్తారు, హింట్. మరి ఈ హింట్ మీద ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు ఏ విధంగా వాళ్ళ వాయిస్ వినిపిస్తాయి, ఏం దాకా పోతుంది ఈ పోరాటం అనేది చూద్దాం రేపు రేపు.